నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. ఆషాడమాస అమావాస్యను పురస్కరించుకుని వరంగల్ గోవిందరాజుల గుట్టపై వేడుకలు నిర్వహించారు. గుట్ట ఆవరణలోని కాలభైరవ దేవాలయంలోని కాలభైరవుడు, కాలభైరవికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. గుమ్మడికాయలతో ప్రత్యేకంగా దీపాలు వెలిగించి హారతి సమర్పించారు. ఈ సందర్భంగా దేవాలయం అర్చకులు, భక్తులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. గోవిందరాజుల స్వామితో పాటు కాలభైరవుడు, కాలభైరవి చాలా మహిమాన్వితులని తెలిపారు. కాశీ నుండి ప్రత్యేకంగా తీసుకువచ్చిన శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించామని, ప్రతి అమావాస్యకి ఇక్కడ ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తామని తెలిపారు. స్వామివార్లను దర్శించుకున్న భక్తులు ఏ కోరిక కోరుకున్నా ఇట్టే నెరవేరుతుంది అని ఇక్కడి ప్రజల నమ్మకమని వారు తెలిపారు. అనంతరం వేలాది మంది భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు.
వంశాభివృద్ధి శ్రీ కాలభైరవ విశాలక్ష్మీనా దేవతాయ అర్పణ భైరవం దేవతాయ అర్పణ శ్రీ శ్రీ కాలభైరవ విశాలక్ష్మీ దేవతాయ అర్పణ శ్రీ శ్రీ భూనిలాదేవి సమేతస్య శ్రీ గోవిందరాయ స్వామి సన్నిధి.
కాలభైరవ టెంపుల్లో ఉన్నాము. మరి గోవిందరాజు టెంపుల్ గుట్ట కింద ఉంది కాలభైరవుడు. చాలా ఫేమస్ టెంపుల్ అండి. సార్ అయ్యగారు ఈ కాలభైరవుడి కోసం చెప్పండి. అంటే నానా రకాల పూజలు జరుగుతున్నాయి ఇక్కడ.
దగ్గర దగ్గర జై శ్రీమన్నారాయణ. శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన ఆది మధ్యాంతరీతుడు పీతాంబరుడు శ్రీ భూ నీలాదేవి సతీ సమేతుడైన శ్రీ గోవిందరాజస్వామి క్షేత్రం ఇది. తిరుపతి తర్వాత రెండో స్థానం అనే గోవిందరాజస్వామి దేవాలయం ఇది. ఇక్కడ మనకు స్వామివారి ఇక్కడ ఇక్కడ వెలిసింది ఎప్పుడంటే రెండు వేల సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ దగ్గర దగ్గర రెండు వేల సంవత్సరాల నుంచి కాలభైరవుడు కూడా ఇక్కడ గోవిందరాజస్వామికి రావడం జరిగింది.
శ్రీ కాలభైరవ కుష్మాండద బలి స్వీకరం.
అలాగనే కాశీక్షేత్రంలో కూడా అన్ని విధానంలో ఎక్కడ చూసినా కూడా భైరవుడు తప్ప ఇంకా ఎవరుండరు.
ఖమ్మం భైరవ ఖమ్మం భైరవి శ్రీ కాలభైరవ కుష్మాండద బలి స్వీకరం.
కాబట్టి మన యొక్క క్షేత్రములో ఇక్కడ అమ్మవారి సంబంధించిన కాలభైరవుడు ఉంటారు.
విషయాలు పెట్టి దగ్గర జరుపుకోండి.
ఇక్కడ భైరవుడు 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 కాబట్టి ఈ యొక్క ఇది పవిత్రమైన ఈ క్షేత్రంలో దగ్గర దగ్గర ప్రతి అమావాస్యకు దగ్గర దగ్గర మినిమం ఒక వెయ్యి మంది దాకా వస్తారు. ఈ యొక్క మన దగ్గర ఈ ప్రాముఖ్యత ఈ అమావాస్య రోజు ఎవరు ఎవరు ఈ యొక్క కూష్మాండ దీపం ఎవరు పెడతారో వారికి ఆయురారోగ్యములతో అష్టైశ్వర్యంతో ఉండాలని, లక్ష్మీ కటాక్షంతో ఉండేటట్టు, అలాగని ఎవరైనా నరదిష్టి దోషములతో బాధపడుతున్నారో, సంతానంతో ఎవరు బాధపడుతున్నారో, కళ్యాణము ఎవరు కాకుండా ఎవరు బాధపడుతున్నారో ఈ యొక్క కాలభైరవునికి కూష్మాండ అని అనగానే గుమ్మడికాయ దీపం ఎవరు పెడతారో వారికి అన్ని విధాలుగా యొక్క శుభ ఫలితాలు జరుగుతున్నాయి. ఆ యొక్క ఫలితాలతోనే ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్లో చూసి కూడా ఇక్కడికి రావడం జరుగుతున్నది. ఈ యొక్క క్షేత్రానికి కూడా అన్ని విధానములో గత రెండు వేల సంవత్సరాల నుంచి అన్ని విధానములో స్వామి యొక్క ఆ పవిత్రతను కూడా చాలా మంది తెలుసుకొని ప్రతి ఒక్క భక్తులు కూడా ఇక్కడ మాకు చాలా మంది కూడా మాకు ఇక్కడ మాకు అన్ని పనులు అవుతున్నాయి ఈ యొక్క స్వామివారి సన్నిధానంలో. కాబట్టి ఇక్కడ భైరవుడు భైరవి ఉన్నది కాబట్టి దగ్గర దగ్గర ఇక్కడ మన కాశీ విశ్వేశ్వరుడు కూడా ఇక్కడ మనము తీసుకోవడం జరిగింది. అలాగనే కాశీ నుంచి తెచ్చి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్టాపన జరిగింది. అక్కడ అమ్మ అన్న అన్నపూర్ణేశ్వరి కూడా అమ్మవారిని కూడా విశాలక్ష్మిని కూడా ఇక్కడ మనం ప్రతిష్టాపన చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క క్షేత్రానికి ప్రతి ఒక్క భక్తులు ప్రతి అమావాస్య రావడంతో ప్రతి ఒక్కరు చాలా మంది కూడా ఇక్కడ విశిష్టత ఉంటుంది. అలాగనే అమావాస్య కాకుండా కూడా ఇక్కడ పౌర్ణానికి కూడా విశిష్టత ఉంటుంది. పౌర్ణానికి కూడా ఇక్కడ ఇక్కడ కూడా ఈ గుమ్మడికాయ దీపారాధన, మన రెండు అష్టములు కూడా ఇక్కడ దీపారాధన చేస్తారు. ప్రజలు అన్ని విధానము ఇక్కడ భైరవుడు అన్ని విధానం అందరికీ కోరికల ప్రకారం తీర్చడం జరుగుతుందన్నమాట.
కాలభైరవ టెంపుల్లో ఉన్నాము. మరి గోవిందరాజు టెంపుల్ గుట్ట కింద ఉంది కాలభైరవుడు. చాలా ఫేమస్ టెంపుల్ అండి. సార్ అయ్యగారు ఈ కాలభైరవుడి కోసం చెప్పండి. అంటే నానా రకాల పూజలు జరుగుతున్నాయి ఇక్కడ.
దగ్గర దగ్గర జై శ్రీమన్నారాయణ. శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన ఆది మధ్యాంతరేతుడు పీతాంబరుడు శ్రీ భూ నీలాదేవి సతీ సమేతుడైన శ్రీ గోవిందరాజస్వామి క్షేత్రం ఇది. తిరుపతి తర్వాత రెండో స్థానం అనే గోవిందరాజస్వామి దేవాలయం ఇది. ఇక్కడ మనకు స్వామివారి ఇక్కడ ఇక్కడ వెలిసింది ఎప్పుడంటే రెండు వేల సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ దగ్గర దగ్గర రెండు వేల సంవత్సరాల నుంచి కాలభైరవుడు కూడా ఇక్కడ గోవిందరాజస్వామికి రావడం జరిగింది.
గోవిందరామ శ్రీ కాలభైరవ కూష్మాండద బలి స్వీకర కంబం భైరవ కంబం భైరవి శ్రీ కాలభైరవ కూష్మాండద బలి స్వీకర.
అలాగనే కాశీక్షేత్రంలో కూడా అన్ని విధానములు ఎక్కడ చూసినా కూడా భైరవుడు తప్ప ఒక ఎవరుండరు. కాబట్టి మన యొక్క క్షేత్రంలో ఇక్కడ అమ్మవారి సంబంధించిన కాలభైరవి ఉంటుంది.
విషయాలు పెట్టి దగ్గర నీళ్ళు చల్లుకోండి.
ఇక్కడ భైరవుడు భైరవుడు భైరవి. కాబట్టి ఈ యొక్క ఇది పవిత్రమైన ఈ క్షేత్రంలో దగ్గర దగ్గర ప్రతి అమావాస్యకు దగ్గర దగ్గర మినిమం ఒక వెయ్యి మంది దాకా వస్తున్నారు. ఈ యొక్క మన దగ్గర ఈ ప్రాముఖ్యత ఈ అమావాస్య రోజు ఎవరు ఎవరు ఈ యొక్క కూష్మాండ దీపం ఎవరు పెడతారో వాళ్ళకు ఆయురారోగ్యములతో అష్టైశ్వర్యంతో ఉండాలని, లక్ష్మీ కటాక్షంతో ఉండేటట్టు, అలాగని ఎవరైనా నరదిష్టి దోషములతో బాధపడుతున్నారో, సంతానంతో ఎవరు బాధపడుతున్నారో, కళ్యాణము ఎవరు కాకుండా ఎవరు బాధపడుతున్నారో ఈ యొక్క కాలభైరవునికి కూష్మాండ అని అనగానే గుమ్మడికాయ దీపం ఎవరు పెడతారో వారికి అన్ని విధాలుగా యొక్క శుభ ఫలితాలు జరుగుతున్నాయి. ఆ యొక్క ఫలితాలతోనే ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్లో చూసి కూడా ఇక్కడికి రావడం జరుగుతున్నది. ఈ యొక్క క్షేత్రానికి కూడా అన్ని విధానములో గత రెండు వేల సంవత్సరాల నుంచి అన్ని విధానములో స్వామి యొక్క ఆ పవిత్రతను కూడా చాలా మంది తెలుసుకొని ప్రతి ఒక్క భక్తులు కూడా ఇక్కడ మాకు చాలా మంది కూడా మాకు ఇక్కడ మాకు అన్ని పనులు అవుతున్నాయి ఈ యొక్క స్వామివారి సన్నిధానంలో. కాబట్టి ఇక్కడ భైరవుడు భైరవి ఉన్నది కాబట్టి దగ్గర దగ్గర ఇక్కడ మన కాశీ విశ్వేశ్వరుడు కూడా ఇక్కడ మనము తీసుకోవడం జరిగింది. అలాగనే కాశీ నుంచి తెచ్చి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్టాపన జరిగింది. అక్కడ అమ్మ అన్న అన్నపూర్ణేశ్వరి కూడా అమ్మవారిని కూడా విశాలక్ష్మిని కూడా ఇక్కడ మనం ప్రతిష్టాపన చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క క్షేత్రానికి ప్రతి ఒక్క భక్తులు ప్రతి అమావాస్య రావడంతో ప్రతి ఒక్కరు చాలా మంది కూడా ఇక్కడ విశిష్టత ఉంటుంది. అలాగనే అమావాస్య కాకుండా కూడా ఇక్కడ పౌర్ణానికి కూడా విశిష్టత ఉంటుంది. పౌర్ణానికి కూడా ఇక్కడ ఇక్కడ కూడా ఈ గుమ్మడికాయ దీపారాధన, మన రెండు అష్టములు కూడా ఇక్కడ దీపారాధన చేస్తారు. ప్రజలు అన్ని విధానము ఇక్కడ భైరవుడు అన్ని విధాలు అందరికీ కోరికల ప్రకారం తీర్చడం జరుగుతుందన్నమాట.